First 36 mm కొడతాం సార్, 3.6 centimeters.
3 point
దానిపైన మెష్
అదే అది. ఇంకా మీ ఎంతసేపు చెప్తున్నారండి? ఎప్పుడు అంటే మీరు ఈ అప్పన కెపాసిటీ తీసుకుని దాన్ని కవర్ చేస్తారా లేకపోతే ఉన్నదానికి?
యాక్చువల్లీ స్లోప్ లెంత్ 8.5 ఉంటుంది.
అలా అది ఎంత ఒక 6 అంగుళాలు ఉంది అంతేనా?
డిఫర్ అవుతా ఉంది సార్.
ఒక 6 అంగుళాలు.
అటు ట్రెంచ్ తవ్వి స్లోప్ అట్టుండేలా పెట్టుకోండి. ఇప్పుడు అది అలా ఉందనుకోండి వాటర్.
పాయింట్ కొడితే ఇక్కడికి వస్తారు సార్. ఇక్కడ దాకా పాయింట్
ఓకే, అదే లేకపోతే డబుల్ అవుతుంది. కింద ఒకటి పెట్టుకుని ఇక్కడ లిఫ్ట్ చేసి మళ్ళీ అక్కడి నుంచి లిఫ్ట్ చేసి
కెనాల్ సెక్షన్ ఈ విధంగా ఉంది సార్. ఇది before grounding the work sir. మన వర్క్ మొదలు ఇది ఇప్పుడు మన లైనింగ్ కంప్లీషన్ అవుతుంది సార్.
పొద్దుగా నీరు వెంటనే.
లేదు సార్, ఈ మోకాళ్ళు దాకా నీళ్ళు నిలబడ్డాయి sir.
okay,
Sir thank
Man power material problem ఉండి వర్క్ స్లో అవుతుందా? ఏంటి ప్రాబ్లం? మీరు సార్ టైంకి కంప్లీట్ చేయకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇంకా మళ్ళీ మొఖమాటం ఏముండదు, సెపరేట్ అనుకునేలాగా ఉండాలన్నమాట. అనుకోవాలి. అందులో కూడా మళ్ళీ బ్యాచ్లు కూడా మీరు పెంచుకోవాలి.